కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం బొడసకుర్రు గ్రామంలో టిడ్కో గృహాల వద్ద ఆహ్లాదం వెనక ప్రమాదం పొంచి ఉంది. టిడ్కో గృహాల్లో నివసిస్తున్న ప్రజలు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదించేందుకు టిడ్కో భవన సముదాయం పైన మూడవ అంతస్తు పైన ఉన్న వాటర్ ట్యాంక్ పైకి వెళ్లి సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఒకే వారంలో రెండు వేరువేరు బ్లాక్లో సెల్ఫీలు తీసుకుంటున్న సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. వరుస సంఘటనల వెలుగులోకి రావడంతో ఇక్కడ ఇన్ఛార్జీలు హెచ్చరించారు. ఇటువంటి సంఘటనలు జరిగితే 2000 రూపాయలు అపరాధ రుసుము వసూలు చేస్తామని తెలిపారు. ఇక్కడ గృహ సముదాయాలకు ఒక కమిటీ, ఒక్కొక్క భవనానికి ఇద్దరు ఇన్ఛార్జీలు ఉన్నారు. వారు నామమాత్రమే అన్నట్లు ఉన్నారు. పురపాలక సంఘము తరఫున ఉన్న ఇన్ఛార్జ్ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీసులో ఉండి సమస్యలు ఉంటే పరిష్కరిస్తారు. అయితే అల్లవరం మండలం బొడసకుర్రు దేవర్లంకలో ఉన్న ఈ సముదాయం అమలాపురం పురపాలక సంఘము పర్యవేక్షణలో ఉంది. పురపాలక కమిషనర్ వీటిపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. గృహ లబ్ధిదారులకు అవగాహన కల్పించవలసిన అవసరం ఉంది.